Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంక ఇక్కడైతే ఈవినింగ్ అనమాట, టీ పెడుతున్నాను. సో మామయ్య ఊరు వెళ్తున్నారండి, అంటే మా మరిది వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నారనమాట. సో ఇంకా అన్నయ్య వచ్చారు, వాళ్ళ కోసం అయితే టీ పెడతా ఉన్నాను. ఇంక ఇవాళ మంచి రెసిపీస్ అయితే ఉంటాయండి. పిల్లలు ఎంతో ఇష్టంగా తినే Chinese noodles అయితే చేశాను, అది కూడా మిల్లెట్ నూడిల్స్ అనమాట. అలాగే paneer rolls కూడా చేశాను. నైట్ డిన్నర్లోకి paneer rolls అయితే చేశాను అనమాట. సో ఇంక ఇక్కడైతే అన్నయ్య వచ్చారు తీసుకెళ్ళడానికి మామయ్యని. అంటే మా వారికి రావడానికి లేట్ అయిపోతుంది అనమాట, సెవెన్ సెవెన్ థర్టీ అలా అవుతుంది. సో అందుకని చెప్పి ఇంకా అన్నయ్య వచ్చారనమాట, అంటే శ్రావణి వాళ్ళ ఆయన అనమాట. సో దిగబెట్టడానికి స్టేషన్ దగ్గరికి. యాక్చువల్గా ఈరోజు అంటే మామయ్య బయలుదేరే రోజు ఆద్య బర్త్డే అండి, ఆ పాప బర్త్డే అనమాట. కాకపోతే మాకు వెళ్ళడానికి కుదరలేదు. ఇంకా మామయ్య కూడా ముందు రోజు వెళ్ళాలి, కాకపోతే ఇంకా టికెట్స్ దొరకలేదన్నమాట ట్రైన్కి. అందుకని కరెక్ట్గా బర్త్డే రోజు వెళ్తున్నారు. ఆ బర్త్డే అయిపోయాక పక్క రోజు చెన్నైలో ఉంటారనమాట, అంటే ఈవినింగ్ బయలుదేరుతున్నారు. సో ఇంక మళ్ళీ ఎప్పుడు వస్తారు మామయ్య అంటే ఇంకో టూ మంత్స్ ఆగి వస్తానమ్మా, ఎలక్షన్స్ వస్తాయి కదా అప్పుడు వస్తానులే అని చెప్పేసి ఇంకా అందరికీ బాయ్ చెప్పేసి జాగ్రత్తలు చెప్పేసి వెళ్తున్నారు. మామయ్య ఉంటే ఏంటంటే కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటుంది అనమాట. అంటే ఇదిగోండి ఇప్పుడు ఈ సామాన్లు ఉన్నాయి కదా, మేడ మీద నుంచి తీసుకొని రావడం, ఆ తర్వాత మొక్కలన్నిటికీ నీళ్లు పోసేయడం. అంటే కిందున్న మొక్కలకి నేను చూసుకుంటాను, మేడ మీద ఉన్న మొక్కలన్నిటికీ మామయ్య నీళ్ళు పోసేయడం. ఒకవేళ ఈవినింగ్ టైం బట్టలు తీయడం నేను మర్చిపోయాను అంటే ఇంక తీసేసి రూమ్లో పెట్టేస్తారు. అలా ఏదో ఒకటి గబుక్కుని ఏదైనా మర్చిపోతే ఇంకా బయట నుంచి తీసుకొని రావడం ఇంకా అలా ఉంటుంది. సో ఇంక ఇప్పుడు ఏంటంటే ఇంకా ఆ పనులన్నీ కూడా నేనే చేసుకోవాలి. అంటే ఇంకా చెత్త పడేయడం మెయిన్ టాస్క్ అదే అనమాట, ఉదయాన్నే చెత్త పడేయాలి. సో ఇంక ఇప్పుడు ఏంటంటే ఆ పని మా వారు చేస్తారనమాట. చెత్త బండి ఉదయాన్నే వస్తుంది కదా, అదేంటోనండి చెత్త మాత్రం ముట్టుకోను నేను, అంటే ఆ చెత్త బాస్కెట్ మాత్రం నేను ముట్టుకోను ఎందుకో. అయితే మామయ్య పడేస్తారు, లేకపోతే ఇంకా మా వారు పడేస్తారు ఇక మీదటి నుంచి. ఇంక ఇక్కడ ఏంటంటే మేడ మీద నుంచి సామాన్లు అన్నీ తీసుకొని వచ్చి ఇంక తెలుసు కదా రొటీన్, అవన్నీ కూడా ఇంక ఇలా సర్దేస్తూ ఉన్నాను అనమాట. ఇంకొకటి ఏంటంటే మా మెయిడ్ కూడా రావట్లేదండి ఈరోజు, ఇవాళ మార్నింగ్ వచ్చి తోమేసి వెళ్ళింది. సో ఆ సామాన్లన్నీ ఇప్పుడు ఈవినింగ్ నేను తీసుకువచ్చి సర్దేస్తున్నాను కదా, అయితే ఇంకా ఈవినింగ్ నుంచి మళ్ళీ సాటర్డే వరకు అంటే దాదాపు ఫైవ్ డేస్ ఆవిడ రానని చెప్పింది. ఇంక నాకేంటంటే ఏడుపు అనమాట, డబల్ ధమాకా ఇప్పుడు నాకు పనులు అయితే. మామయ్య లేరు, మా మెయిడ్ రాదు, సో పనులన్నీ చాలా ఎక్కువ ఉన్నాయి నాకైతే చెప్పాలంటే. సో ఇంకా అలా సామాన్లు అయితే సర్దేశాను. ఇంకా ఎప్పుడు సామాన్లు అప్పుడు కడిగేద్దాంలే అని చెప్పి డిసైడ్ అయ్యాను అనమాట.
ఇంక ఇక్కడ ఏంటంటే పిల్లలకి యాక్చువల్గా పాలు ఇచ్చేస్తానంటే వాళ్ళేమో కాదమ్మా మాకు ఆకలేస్తుంది నూడిల్స్ ఏదైనా పెట్టు అన్నారు. సరే అని చెప్పేసి ఇవి మొన్న ఆద్య కోసం భవానీ తీసుకొచ్చిందనమాట, టూ ప్యాకెట్స్ మిల్లెట్ నూడిల్స్. అయితే ఇంకా వండలేదు, ఇంకా లక్కీ విష్ణుకే ఉంచేసేలే బాగున్నాయి అని చెప్పింది. సరే అని చెప్పేసి అయితే ఎక్కువ క్వాంటిటీ లేవండి, కొంచెమే ఉన్నాయన్నమాట. ఒక పిల్లలకైతే సరిపోద్ది, ఇద్దరు పిల్లలకైతే సరిపోద్ది. సో ఇదిగోండి ఇవి మిల్లెట్ నూడిల్స్. ఎలా ఉన్నాయంటే మనం గోధుమ పిండితో చేస్తే ఎలా ఉంటాయి అలా ఉన్నాయన్నమాట. మామూలు రెగ్యులర్గా మనం బయట నుంచి తెచ్చుకున్న నూడిల్స్లా కాకుండా కొంచెం టేస్ట్ అనేది కొంచెం డిఫరెన్స్గా ఉంది అంతే. సో ఇప్పుడు ఏంటంటే కొంచెం వేడి నీళ్ళు బాగా మరగబెట్టి అందులో ఒక స్పూన్ ఆయిల్ అలాగే కొంచెం సాల్ట్ వేసేసి ఈ నూడిల్స్ని అయితే కుక్ చేసుకున్నాను. సో ఇప్పుడు ఏంటంటే ఈ నూడిల్స్ని ఒక గిన్నెలో మంచినీళ్ళు తీసుకొని, అంటే చల్లటి నీళ్ళు అందులో వేసుకోవాలన్నమాట, లేదంటే స్టిక్కీ స్టిక్కీగా అయిపోతాయి, అందుకని చన్నీటిలో వేసుకోవాలి. సో ఇప్పుడు ఏంటంటే ఆ కడాయిలో నీళ్ళన్నీ వంపేసి మళ్ళీ ఆ కడాయిలోనే వండుతున్నాను, ఎందుకంటే ఇప్పుడు గిన్నెలు నేను కడుక్కోవాలి కదా, అందుకని గిన్నెలు పొదుపుగా వాడుతున్నాను అనమాట. సో ఇప్పుడు ఆ కడాయిలోనే ఆయిల్ అయితే వేసుకుంటా ఉన్నాను. ఒక two to two spoons oil అయితే వేసుకున్నాను.
ఒక.
ఆయిల్ వేసుకున్న తర్వాత ఇప్పుడు అందులో వెల్లుల్లిపాయలని బాగా తరిగి పెట్టుకున్న వెల్లుల్లిపాయి ఒక ఆరు ఏడు వెల్లుల్లి రెబ్బల్ని చిన్న చిన్నవిగా కట్ చేసి పెట్టుకున్నాను. సో Chinese noodles అంటే Chinese noodles కానీ ఫ్రైడ్ రైస్ కానీ అందులో మెయిన్గా వేసేది వెల్లుల్లిపాయే. సో వెల్లుల్లిపాయ బాగా కొంచెం ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకున్నాను. ఆ తర్వాత మీకు నచ్చిన వెజిటేబుల్స్ అయితే వేసుకోండి. సో ఇక్కడ నేను ఏం తీసుకున్నానంటే క్యాబేజు, క్యారెట్ వేసుకోవాలి యాక్చువల్గా, క్యారెట్ లేదని బీట్రూట్ వేసుకున్నాను. అలాగే బీన్స్ ఉంటాయి కదా, మామూలు ఫ్రెంచ్ బీన్స్ అంటాం, సో బీన్స్ కొన్ని వేసుకున్నాను. వెజిటేబుల్స్ వేసుకున్న తర్వాత ఇందాక ఉడికించి పెట్టుకున్న నూడిల్స్ వేసేసాను. ఆ తర్వాత ఒక పావు స్పూను చిల్లీ ఫ్లేక్స్ అండి, ఎండుమిరపకాయల పొడి. ఆ తర్వాత ఒక పావు స్పూను మిరియాల పొడి అయితే వేసుకున్నాను. అయితే మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి, మా పిల్లలు అయితే కారం సరిపోలేదన్నారు. ఆ తర్వాత ఇవి వచ్చేసి తెల్ల నువ్వులు. సో చైనా చైనీస్ ఐటమ్స్లో ఎక్కువగా తెల్ల నువ్వులు ఎక్కువ వాడతారనమాట. సో మా పిల్లలు చూ అంటే రెసిపీస్ చూస్తున్నప్పుడు నేను చూసాను అవి. సో నువ్వులు కూడా ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నాను, మళ్ళీ లాస్ట్లో కూడా ఒక హాఫ్ స్పూన్ వేసుకోవాలి. ఆ తర్వాత సాల్ట్ వేసుకున్నాను, ఇంకా సోయా సాస్. సో తెలుసు కదా ఇంకా చైనీస్ ఐటమ్స్లో ఖచ్చితంగా మనం సోయా సాస్ అయితే వేస్తాము. ఏం లేదండి, వెల్లుల్లిపాయ ఫ్రై చేసుకోవడం, అందులో కరివేపాకు, ఇంకా మీకు నచ్చిన వెజిటేబుల్స్ అన్నీ వేసేసుకోవడం. ఒకవేళ ఎగ్ వేసుకోవాలి అనుకుంటే ఎగ్ కూడా వేసుకోండి, నేనైతే ఎగ్ వేయలేదు. సో వెజిటేబుల్స్ అన్నీ కొంచెం బాగా హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. సో హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్న తర్వాత నూడిల్స్ వేసేయాలి. నూడిల్స్ వేసుకున్న తర్వాత కారం కాకుండా చిల్లీ ఫ్లేక్స్ వేసుకోవాలి ఒక పావు స్పూను. తర్వాత మిరియాల పొడి, సోయా సాస్, అలాగే సెసమీ సీడ్స్, నువ్వులు అనమాట. సో నువ్వులు ఫస్ట్ అయితే హాఫ్ స్పూన్ వేసుకున్నాను. సో ఫైనల్గా లాస్ట్లో కూడా గార్నిషింగ్ కోసం కొన్ని వేసాను. ఆ తర్వాత మనకి ఇవి ఉంటాయి కదా ఉల్లి పొరక, spring onions. So spring onions కూడా కొన్ని అయితే వేసుకున్నాను లాస్ట్లో, ఇంతే.
ఇంక ఇప్పుడు దీన్ని అయితే ఇంక బాగా హై ఫ్లేమ్లో ఫ్రై చేయాలి. సో ఫ్రై చేసుకున్న తర్వాత నూడిల్స్ అయితే ఇలా వస్తాయి అన్నమాట. ఇంక మా పిల్లలైతే బాగా నచ్చింది వాళ్ళకైతే.
Chinese noodles, అవి చైనీస్ నూడిల్సే. ఎలా ఉంది టేస్ట్? సూపరా? నీకు ఇష్టం కదా Chinese noodles అంటే? చింగ్ చాంగ్ నూడిల్స్ అనమాట ఇవి.
ఇదిగోండి చూస్తున్నారు కదా, మా పిల్లలు మాత్రం చాలా ఇష్టంగా తింటున్నారు, బాగుందంట. అంటే అందులో మనం వేసాం కదా గార్లిక్ వేసాము. సో ఎండుమిరపకాయల పొడి, ఈ గార్లిక్ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది అనమాట నూడిల్స్కైనా ఫ్రైడ్ రైస్కైనా. సో ఇదేంటంటే నేను ఈ చైనా చైనా వాళ్ళ రెసిపీస్ ఉంటాయి కదా, సో అందులో చూసాను అనమాట. వాళ్ళు ఏంటంటే ఎక్కువగా ఎందులో అయినా సరే వేడి వేడి ఆయిల్లో నువ్వులు, ఎండుమిరపకాయల పొడి, మిరియాల పొడి, ఆ తర్వాత వెల్లుల్లి, దంచుకున్న వెల్లుల్లి వేసేసేయడం, కొంచెం సాల్ట్ వేసేయడం, కొంచెం పంచదార వేసేయడం, అన్నిటికీ అదే సీజనింగ్ అనమాట. అదే సాస్ లాగా వాడేస్తారు. బాయిల్ చేసుకుని వెజిటేబుల్స్ అందులో డిప్ చేసుకొని తినేస్తారు. నూడిల్స్ కూడా ఉడుకుతున్న నూడిల్స్ని ఆ ఆయిల్లో వేసుకొని తినేస్తారు. సో అన్నిటికీ కామన్గా ఆ సాసే వాడతారనమాట. సో మనం వెల్లుల్లి కారం అంటాం కదా అట్లాగా. సో వెల్లుల్లి ఫ్లేవర్ తోటి చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. సో ఇంక నేనైతే పిల్లలకి పెట్టేసి ఇంకా మధ్యాహ్నం నుంచి పడిన గిన్నెలు అవన్నీ ఉన్నాయి కదా, సో అవన్నీ కూడా ఇలాగా క్లీన్ చేస్తూ ఉన్నానండి. ఎప్పుడు ఎప్పుడు క్లీన్ చేస్తే సరిపోద్ది కదా అని, ఎందుకంటే మళ్ళీ నైట్కి వంట చేస్తాను, మళ్ళీ గిన్నెలు పడతాయి, మళ్ళీ ఉదయానికి మళ్ళీ అవన్నీ కడగాలి. సో అప్పుడు మళ్ళీ ఉదయం కడగొచ్చులే, ఇప్పుడు పడిని ఇప్పుడు కడిగేద్దామని చెప్పేసి ఇంకా కడుగుతూ ఉన్నాను. మరీ ఆవిడ ఫోర్ ఫైవ్ డేస్ రానని చెప్తుంది, ఏదో ఒక రోజు రెండు రోజులు అంటే పర్లేదు కానీ నాకేమో ఇప్పటికే బెంగ వచ్చిందనమాట. అంటే ఏం లేదు, అది పెద్ద కష్టం అని కాదు, నేను చేసేసుకోగలను. కాకపోతే వీడియోస్ చేస్తూ పని చేసుకోవాలి అంటే నాకు ఎడిటింగ్ లేట్ అయిపోద్ది, నిద్ర ఉండదన్నమాట. అప్పుడు నైట్ అంతా మేల్కొని ఇంకా వీడియోస్ ఎడిట్ చేయడం, వాయిస్ ఓవర్ ఇవ్వడం అట్లా అవుతుంది. సో అది కొంచెం నాకేంటంటే ఇబ్బంది అవుతుంది, ఇంకేం లేదు. సో వీడియోస్ కోసమే, అంటే వీడియోస్ నేను చేస్తాను కాబట్టి ఇంకా గిన్నెలు అవి కడగడానికి టైం ఉండదు కాబట్టి మెయిడ్ని అయితే పెట్టుకున్నాను, లేకపోతే నేనే కడిగేసుకుంటాను, ప్రాబ్లం ఏం లేదు. ఇంకా అట్లా ఏదైనా అంటే ఎవరి మీదైనా డిపెండ్ అయితే ఇలాగే ఉంటుంది. ఇంకా తనేమో అమ్మ నేను పండగ టైంలో కూడా వచ్చాను కదా అని చెప్పింది. సో కొంచెం ఎమోషనల్గా టచ్ చేసింది అనమాట. అంటే పండగప్పుడు వచ్చింది గిన్నెలు కడగడానికి, సో అప్పుడు వచ్చాను కదమ్మా ఇప్పుడు తీసుకుంటాను హాలిడే అని చెప్పి అనింది. ఇంకేమంటాను, ఇంకేం అనలేదు, సరే అని చెప్పేశాను. సో ఇంక అందుకే ఇక్కడైతే నేను కడిగేస్తా ఉన్నాను గిన్నెలు అయితే. అయితే డిష్ వాషర్ తీసుకోవాలి అనుకుంటా ఉన్నాను, కాకపోతే మొన్నటి వరకు డిష్ వాషర్ అంటే ఎలా క్లీన్ చేస్తుందో ఏంటో అని ఒక భయం అయితే ఉండేది. కానీ బాగా పనిచేస్తుందని చెప్పేసి ఇప్పుడు మనకి యూట్యూబ్లో చాలా రివ్యూస్ చెప్తారు కదా, సో డిష్ వాషర్ గురించి చూస్తే మాత్రం చాలా బాగా పనిచేస్తుంది. పాల గిన్నెలు, టీ గిన్నెలు కూడా చాలా నీట్గా వాష్ చేసి ఇచ్చి ప్లస్ డ్రై చేసి ఇచ్చేస్తుంది అని చెప్పి చెప్తా ఉన్నారు. సో చూశాను, బాగుంది. కాకపోతే కాస్ట్ కొంచెం ఎక్కువ ఉన్నాయి, అరవై డెబ్బై వేలు అట్లా ఉన్నాయన్నమాట. సో ఎప్పుడు తీసుకుంటామో తెలియదు కానీ తీసుకోవాలని అయితే అనుకుంటున్నాము. మెయిన్గా కిచెన్లో పెట్టుకుంటే మనకి ఆ వేస్ట్ వాటర్ అది పోవడానికి కొంచెం ఆ దారి అది ఉండాలి కదా. సో పైప్ లైన్ అది లేదు. సో అదంతా మళ్ళీ చేయించాలి. చేయించిన తర్వాత తీసుకుందాం అన్న ఆలోచన అయితే ఉంది. మరి చూడాలి ఎప్పుడు తీసుకోవాలో. ఒకటేసారి బాత్రూంలో హీటరు ప్లస్ కిచెన్లో ఆ మిషన్ పెట్టుకోవడానికి ఆ వాటర్ పోవడానికి ఆ పైపు అవన్నీ వేయించాలన్నమాట. సో మా వారికి ఖాళీ దొరికినప్పుడు చేయించాలి ప్లంబింగ్ వర్క్ అవన్నీ కూడా. సో ఇంకా సామాన్లన్నీ కడిగేసాను. కాకపోతే మా మేడ కడిగింది అనుకోండి, మేడ మీద కడుగుతుంది కాబట్టి కొంచెం ఎండలో ఎండిన తర్వాత తీసుకొచ్చి సర్దుకుంటాను. కాకపోతే ఇంక ఇప్పుడు నేనేంటంటే ఇంట్లోనే క్లీన్ చేశాను కాబట్టి ఇంక అక్కడే పెట్టేశాను. కొంచెం అవన్నీ ఎండిన తర్వాత సర్దుకోవడమే. సో ఇంకా అవన్నీ అక్కడ పెట్టేసిన తర్వాత ఇంకా నైట్ డిన్నర్లోకి అయితే చెప్పాను కదా పన్నీర్ రోల్స్ అయితే చేస్తున్నానని చెప్పి. సో paneer rolls ఇవి లంచ్ బాక్స్లో కూడా చాలా బాగుంటాయండి. ఏం లేదు, ఫస్ట్ అయితే పన్నీరు, ఇది హాఫ్ కేజీ పన్నీర్ అనమాట. మీరు కావాలి అనుకుంటే పన్నీర్ని చిన్న చిన్న క్యూబ్స్లా కూడా కట్ చేయొచ్చు. కాకపోతే ఇలా అయితే ఈజీగా ఉంటుంది అనమాట మనం ఫ్రై చేయడానికి. సో ఇది హాఫ్ కేజీ పన్నీర్ని ఫోర్ స్లైసెస్ చేశాను అనమాట. సో కొంచెం లావుగా వస్తాయి కదా, సో లావుగా ఉన్నప్పుడు ఏంటంటే సెంటర్కి ఫస్ట్ కట్ చేసి తర్వాత ఇదిగోండి మీరు చూసారు కదా ఇలా ఫోర్ స్లైసెస్ లాగా చేశాను. చేసేసి వాటర్లో ఫస్ట్ అయితే దాన్ని కొంచెం బాగా క్లీన్ చేయాలి, ఎందుకంటే కొంచెం పులుపు ఏదైనా ఉంటే పోతుంది. సో వాటర్లో కొంతసేపు అలా ఉంచాను అనమాట. ఫస్ట్ వాటర్లో కడిగి ఆ వాటర్ వంపేసాను. ఆ తర్వాత మళ్ళీ వాటర్ తీసుకొని మళ్ళీ ఆ వాటర్లో అయితే నానబెట్టాను అనమాట. సో ఇంక ఇదేంటి అంటే మసాలా. సో ఏం లేదండి, సేమ్ మనం చికెన్లో వేసుకునే మసాలానే. ఏంటంటే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, రుచికి సరిపడా ఉప్పు, ఆ తర్వాత ఒక స్పూన్ కారము, ఒక స్పూన్ ధనియాల పొడి, అలాగే చిటికెడు పసుపు, గరం మసాలా పావు స్పూను, అలాగే జీలకర్ర పొడి పావు స్పూను. ఫుడ్ కలర్ అనేది ఆప్షనల్ అనమాట, మీ ఇష్టము. ఆ తర్వాత ఒక కప్పు పెరుగు అయితే తీసుకున్నాను. సో ఇప్పుడు దీన్ని అంతా కూడా మంచిగా కలిపేసుకోవాలి. ఉప్పు కారాలు అన్నీ ఒకసారి చెక్ చేసుకోండి. దీనికి కొంచెం మసాలా అటు ఇటు అయినా కూడా పర్లేదు, బాగానే ఉంటుంది. ఇది మనం పన్నీర్ పన్నీర్లో రోల్ చేయొచ్చు, ఇంకా అలాగే కూడా తినేయొచ్చు అనమాట. కొంచెం గ్రీన్ చట్నీ లాగా చేసుకున్నాము అంటే ఈవినింగ్ టైంలో పిల్లలకి స్నాక్ లాగా కూడా అలా పెట్టేయచ్చు. పన్నీర్ టిక్కా లాగా బాగుంటుంది. సో ఇప్పుడు ఏంటంటే ఇలాగా మొత్తం మసాలా అంతా పూస్తున్నాను. సో మీకు కావాలి అంటే చిన్న చిన్న క్యూబ్స్లా కూడా కట్ చేసుకోవచ్చండి. కానీ మనకి ఫ్రై చేయ అంటే ఫ్రై చేసేటప్పుడు పెనం మీద ఇలా అనుకోండి చాప ముక్కల్లాగా ఉన్నాయి కదా, సో మనం ఫ్రై చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది అనమాట. సో ఇలా మసాలా అంతా బాగా పట్టించి ఒక ఒక twenty minutes to half an hour అలా కొంచెం మ్యారినేట్ చేసి పక్కన పెట్టేసామంటే కొంచెం ఉప్పు కారాలు అవన్నీ పట్టుకుంటాయి. సో అదైతే పక్కన పెట్టాను. సో ఏంటంటే ఇవాళ మా ఆద్య గారి బర్త్డే అనమాట. ఆద్య అంటే అదే మా మరిది వాళ్ళ పాప. సో మా మరిది వాళ్ళ పాప అనాలో మా చెల్లి వాళ్ళ పాప అనాలో నాకు తెలీదు. మా చెల్లి అంటే నా సొంత చెల్లే కదా, సో మా చెల్లి పాప ఒకటే, మా మరిది వాళ్ళ పాప ఒకటే అనమాట, చిట్టిగాడు. సో ఆద్య తన పేరు, మేమైతే చిట్టి అంటాము.
సో వాళ్ళు చెన్నైలో ఉంటారు. ఇంకా మాకు వెళ్ళడానికి కుదరలేదు. ఇంకా మామయ్య కూడా యాక్చువల్గా ముందుగా వెళ్ళాలి, కాకపోతే మామయ్యకి కూడా టికెట్ దొరక్క ఇంకా ఆ రోజు బర్త్డే రోజే బయలుదేరారు. యాక్చువల్గా పక్క రోజు ఇంకా మార్నింగ్ వెళ్తారనమాట ఇంటికి. సో బర్త్డే ఎప్పుడంటే మండే. అయితే ఇంకా అమ్మ వాళ్ళందరూ నెల్లూరు కదా, సో అక్కడ దగ్గర కదా, నెల్లూరు నుంచి చెన్నైకి త్రీ అవర్సే కదా. సో వాళ్ళ వచ్చారనమాట, అమ్మ తమ్ముడు వాళ్ళ వైఫ్ పిల్లలు వచ్చారు. సో భవానీ తను మా చెల్లి, సో తను ఎత్తుకుంది కదా, వాడు మా చిన్నల్లుడు మేనల్లుడు. ఇంకా ఇక్కడ ఇది వరకు వీడియోలో కూడా చూపించాను పిల్లల్ని, బాగున్నారని చెప్పేసి కామెంట్స్ పెట్టారు. సో ఇదిగోండి బ్లాక్ డ్రెస్లో ఉన్నవాడు మౌనిష్, చిన్న బాబు అనమాట. ఆ తర్వాత పెద్దోడు ఉన్నాడు, ముందుకు వచ్చి నించోరా అని చెప్పి వీడియో కాల్లో అరుస్తున్నాము. ఆల్రెడీ మేము, నేను శ్రావణి మేమందరం కూడా వీడియో కాల్లో ఉన్నాం అనమాట. ఇంకా ఏం చేస్తామండి, దగ్గరలో అంటే దగ్గరగా రాలేము అన్నప్పుడు ఇంకా వీడియో కాల్లోనే సెలబ్రేట్ చేసుకోవాల్సి వస్తుంది. అయితే ఇంకా గోపి ఏమో వీడియో తీస్తూ ఉన్నాడు, ఇంకా తను మా మరదలు ఫోన్ పట్టుకొని ఉందన్నమాట మేము వీడియో కాల్లో ఉంటే. ఇంకా అలాగా ఈ పిల్లలందరూ వచ్చి ఫ్రంట్ వచ్చి నించోండి అమ్మా అంటే వాళ్ళందరూ భయపడిపోతూ ఉన్నారు. చెన్నైలో కొత్త ఫ్రెండ్స్ అనమాట. యాక్చువల్గా అలా మేమందరం అనుకుంటే ఇంకా బాగా చేసుకుందాం అనుకున్నాం, కాకపోతే ఇంకా మాకు కుదరలేదు. అంటే పండగ అయ్యింది, సో ఇంకా హాలిడేస్ అప్పుడే అయ్యాయి కదా, ఇంక మళ్ళీ లీవ్ దొరకలేదన్నమాట మా వారికి కానీ శ్రావణి వాళ్ళకి, ఇంక అందుకే వెళ్ళలేకపోయాము. సో ఇంకా అలాగా కేక్ బాగుంది కదండి, ప్రిన్సెస్ కేక్ అనమాట. మొత్తం అంతా థీమ్ తనకి ఏంటంటే ప్రిన్సెస్ ప్రిన్సెస్ అని ఫీల్ అవుతూ ఉంటుంది. మేము కూడా అలాగే పిలుస్తాము. తనకి బాగా ఇది ఉంటుంది కదా బార్బీ డాల్స్ అవన్నీ బాగా ఇష్టం అనమాట. సో ఇంకా అలా చిన్న సింపుల్గా బెలూన్స్ తోటి అలా డెకరేట్ చేశారు. సో అదిగోండి మా తమ్ముడు అనమాట, వాడు బ్లాక్ షర్ట్ వేసుకున్నాడు కదా, వాడికి కొంచెం కెమెరా ముందుకు రావాలంటే సిగ్గులేండి, అందుకే పెద్దగా రాడు. ఇంకా మా చెల్లికి కూడా కొంచెం మొహమాటమే వీడియోస్లో కనిపించాలంటే, అందుకే నేను అంత ఎక్కువగా చూపించను, అంటే కొంచెం షై ఫీల్ అవుతారు అంతే, ఇంకేం లేదు. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా ఉంటాం కదా, సో అది. ఇంక తినొచ్చేసి మా మరదలు, తన పేరు వచ్చేసి హారిక, మా తమ్ముడి పేరు వచ్చేసి భరత్ అనమాట. నా పేరు భారతి, మా చెల్లి పేరు భవానీ, మా తమ్ముడి పేరు భరత్. ఈవిడ మా అమ్మ. సో మా అమ్మ మీకు తెలుసు కదా, ముందు వీడియోస్లో చాలాసార్లు చూపించాను. అయితే ఇంకా ఇప్పుడు ఉంటున్న ఇల్లు రెంట్ హౌసే అనమాట, కాకపోతే చిన్నది. కేరళలో ఉండేటప్పుడు చాలా పెద్ద ఇల్లు అండి అసలు. కేరళ వీడియోస్ కూడా ఉంటాయి, కాకపోతే అవి వేరే ఛానల్లో ఉంటాయిలేండి. చాలా పెద్ద ఇల్లు అనమాట వాళ్ళది. కాకపోతే ఇప్పుడు చెన్నైలో ఏంటంటే కొంచెం ఇల్లు చిన్నదైపోయింది, అందుకే అలా సి సింపుల్గా అలా డెకరేషన్ అనేది అలా చేశారు. సో చూసారు కదా, బాగుంది కదా. మేమేమో వీడియో కాల్లో మాట్లాడుతూ ఉన్నాం అనమాట. నేనేమో గోపికి చెప్తా ఉన్నాను వీడియో తీ గోపి అని చెప్పేసి, ఇంకా అంటే వీడియో తీస్తా తీస్తున్నాను వదినా అని చెప్తా ఉన్నాడు.
ఇంకా అలాగా పిల్లలు, మా తమ్ముడు వాళ్ళ పిల్లల పేరు వచ్చేసి మౌనిషు, తనీషు. సో అలా కొంతసేపు వీడియో కాల్ అయితే మాట్లాడేసాము. సో వీడియో కాల్ మాట్లాడేసిన తర్వాత ఇంకా ఇవి మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా ఈ పన్నీర్ పీసెస్. సో ఇవన్నిటికీ బాగా ఉప్పు అవన్నీ పట్టేసాయి. అలాగే నేను ఆనియన్స్, క్యాప్సికము కట్ చేసి పెట్టుకున్నాను వెజిటేబుల్స్. ఆనియన్స్, క్యాప్సికమ్ అనే కాదు, మీకు నచ్చిన వెజిటేబుల్స్ అంటే క్యాబేజు, కాలీఫ్లవరు, ఇంకా టమాటో ఇట్లా ఏవైనా చేసుకోవచ్చు. కాకపోతే అవన్నీ లేవు, టమాటోస్ ఉన్నాయి కానీ పిల్లలు టమాటోస్ తినరు, అందుకని ఎక్కువగా క్యాప్సికమ్ తీసుకున్నాను. క్యాప్సికమ్, ఆనియన్ మెయిన్గా పన్నీర్కి టేస్ట్ రావాలి అంటే ఎక్కువ వెజిటేబుల్స్ వల్లే వస్తాయన్నమాట. తినేటప్పుడు మనకి క్యాప్సికమ్ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. సో ఇలా ఇలా వెజిటేబుల్స్ అన్నిటినీ కూడా ఆ మసాలాలో కలిపేసాను అనమాట. సో ఇప్పుడు ఏంటి అంటే పెనం పెట్టేసుకొని పెనం మీద వీటిల్ని సిమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మనం చేపలు అవి ఫ్రై చేసుకుంటాం కదా, సో అలాగే అన్నమాట. మీరు చెప్పాను కదండి, మీరు చిన్న చిన్న క్యూబ్స్లా కూడా కట్ చేసుకోవచ్చు. కాకపోతే ఇలాగా ఇలాగ మనం ఫ్రై చేసుకోవడం వల్ల ఏంటంటే, అంటే ఇలా పెద్ద పీసెస్ లాగా ఫ్రై చేసుకోవడం వల్ల ఏంటంటే ఈజీగా ఉంటుంది అనమాట మనం కాల్చుకోవడానికి పెనం మీద. సో మీ దగ్గర బటర్ కనుక ఉంటే బటర్ వేసి ఫ్రై చేసుకోండి. నేనైతే కొంచెం ఆయిల్ పెట్టి ఫ్రై చేస్తూ ఉన్నాను. ఆయిల్ అయినా బటర్ అయినా నెయ్యి అయినా ఏదైనా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇదిగోండి ఇలా సిమ్లో పెట్టి నాన్ స్టిక్ మీద అయితే అంటుకోకుండా వస్తుంది అనమాట. మామూలు పెనం అనుకోండి, ఐరన్ పెనం అట్లా అయితే కొంచెం మసాలా అంతా కూడా అంటుకుపోతుంది. సో నాన్ స్టిక్ మీద కనుక చేసుకుంటే మసాలా అంతా అంటుకోకుండా నీట్గా ఆ పన్నీర్కి అంటుకుంటుంది, పెనంకి అంటుకోకుండా బాగా ఫ్రై అవుతుంది అనమాట. సో ఇలా ఫ్రై చేసుకొని చెప్పాను కదా, ఎంచక్కా గ్రీన్ సాసు, ఆ క్యాప్సికమ్ వెజిటేబుల్స్ ఉన్నాయి కదా, వాటిని పెట్టుకొని మనం ఈవినింగ్ టైం స్నాక్లో కూడా అలాగే తినేయొచ్చండి, చాలా బాగుంటుంది. నేను పిల్లలకి ఇలా చేసి ఇస్తూనే ఉంటాను. పన్నీర్ ఉంది అంటే ఫాస్ట్గా అయిపోద్ది కదా, కొంచెం మసాలా అన్నీ పూసేయడం, పెనం మీద ఇలా ఫ్రై చేసేసి కట్ చేసి ఇచ్చేస్తాను. పావు కేజీ చేశాను అనుకోండి, అంటే ఒక టూ పీసెస్ వస్తాయి. ఇది హాఫ్ కేజీ కాబట్టి ఫోర్ పీసెస్ వచ్చాయి అన్నమాట. సో ఇలాగా ఇప్పుడు అన్నీ కూడా ఫ్రై చేసేసుకొని ఒక పెనం పెనం మీద ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసేసుకున్నాను. సో ఇందాక మనం కలిపెట్టుకున్న వెజిటేబుల్స్ ఉన్నాయి కదా, ఇవి కూడా ఒక ఫైవ్ మినిట్స్ పాటు అలా అలా ఫ్రై చేస్తే చాలు. ఇవేం మరీ కుక్ అయిపోవాల్సిన అవసరం లేదు, కాకపోతే ఆ ఉప్పు కారాలు పట్టుకోవడానికి అంతే, ఇంకేం లేదు. దీంట్లో కూడా ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి అంతే. సో ఇప్పుడు ఇవన్నీ కూడా ఇలాగ టాస్ చేసేసుకోవాలి. మంచి ఫ్లేవర్ వస్తుందండి, అంటే ఏదో కాలిన వాసన బాగుందన్నమాట. ఆ ఫ్లేవరు, ఆ వంటగదంతా ఆ మసాలా స్మెల్ చాలా బాగుంది, ఏదో హోటల్స్లో వస్తాయి కదా అలా ఉందన్నమాట. ప్లస్ ఈ తవా మీద చేస్తుంటే కూడా నాకు ఎలా ఉందంటే అలాగే ఉంది, ఆ ఫీలింగ్ అనేది అలాగే ఉందన్నమాట. ఏదో హోటల్స్లో చేస్తారు కదా అలాగా చాలా బాగుంది నాకు ఇలా చేయడం. సో ఇలా అన్నిటినీ కూడా నీట్గా ఇలాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ ప్లేట్లో పెట్టుకొని పక్కన పెట్టేసుకొని చపాతీస్ రెడీ చేసుకోండి.
చపాతీ రెడీ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పన్నీర్ ఇలా కట్ చేసుకోవాలి. ఇలా పొడవు పొడవుగా కట్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనం స్టఫ్ చేసుకోవాలి కదా. సో కట్ చేసుకోవడం మీ ఇష్టము, మీరు ఇలాగ పొడవుగా కట్ చేసుకుంటారా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకుంటారా అనేది మీ ఇష్టం. నేనైతే ఇలాగ మనకి ఫ్రెంచ్ ఫ్రైస్ లాగా పొడవు పొడవుగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఏంటంటే చపాతీలు మనం ఇందాక కాల్చి పెట్టేసుకున్నవి ఉన్నాయి కదా, సో దాని మీద కొంచెం టమాటో కెచప్, అలాగే కొంచెం మయోనీస్ అనమాట. మా చిన్నోడు అసలు తినడండి టమాటో కెచప్, అందుకే జస్ట్ అలా రాసాను అంతే, ఎక్కువ రాయకుండానా. మళ్ళీ వాడు ఏడుస్తాడు. కాకపోతే రాయకపోతే ఆ స్వీట్నెస్ లేకపోతే బాగోదు, రాస్తేనేమో వాడు తినడు, ఇంక అందుకని చెప్పి చాలా కొంచెం రాసాను అనమాట అంతే. సో ఇంకా అలా మయోనీజును టమాటో కెచప్ రాసేసి ఇంకా అవన్నీ ఇలా స్టఫ్ చేసుకొని రోల్స్ లాగా చేసుకొని తినేయడమే అనమాట. నిజం చెప్తానండి, ఇది ఒక్క రోలు వన్ ఫార్టీ రూపీస్ అండి. ఈ మాత్రం పన్నీర్ కూడా వాళ్ళు పెట్టారో లేదో డౌటే. నేను అన్నిటికీ ప్రైస్ ఎందుకు చెప్తాను అంటే తప్పుగా అనుకోకండి, బయట మనం ఇవి అంతంత కాస్ట్ పెట్టి కొనడం ఎందుకు అని. Half K G paneer two hundred rupees. So two hundred రూపీస్కి ఇంట్లో మాకు ఎన్ని వచ్చాయంటే సెవెన్ వచ్చాయండి. సెవెన్ paneer rolls వచ్చాయి. పిల్లలు అయితే మాత్రం ఒక్కొక్కటే తిన్నారు, ఎందుకంటే వాళ్ళు ఇది తిన్నారు కదా, నూడిల్స్ తినేశారు కదా, సో అందుకని చెప్పేసి వాళ్ళు ఒక్కొక్కటే తిన్నారు. మా వారు రెండు తిన్నారు, సో నాలుగు అయ్యాయి, నేను ఒకటి తిన్నాను, ఐదు, ఇంకొక రెండు ఎక్స్ట్రా వచ్చాయి. సో అవి ఏంటంటే పక్కన పెట్టేశాను, అంటే మళ్ళీ రేపు ఎప్పుడైనా చేసిద్దాంలే అని చెప్పేసి అలా పక్కన పెట్టాను అనమాట. పిల్లలకి ఇద్దరికి చెరుకు ఒక్కొక్కటి, నేను కూడా ఒకటే తిన్నాను, ఎక్కువ తినలేకపోయాను. యాక్చువల్గా ఒకటి తింటే కూడా కడుపు నిండిపోద్దనే చెప్పాలి. సో పక్క రోజుకు కూడా ఉంటాయి కదా అని కొంచెం కర్రీ అనేది తీసి పెట్టాను, స్టఫింగ్ మళ్ళీ రేపు చపాతీస్లో పిల్లలకి చేసి ఇవ్వచ్చు కదా అని. So two hundred rupees paneer తెచ్చుకుంటే సెవెన్ వచ్చాయి. సో ఒక్కొక్క paneer roll మనం అంత కాస్ట్ పెట్టి అంటే one forty one fifty, so ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క ప్రైస్ ఉంటుంది, కానీ మినిమం హండ్రెడ్ రూపీస్ అయితే ఉంటుంది అనమాట paneer roll. సో వాళ్ళు ఇంత వెజిటేబుల్స్ ఇంత పన్నీర్ కూడా పెట్టరు. సో అంత కాస్ట్ పెట్టి బయట కొనుక్కునే కంటే ఇంట్లో ఇలాగ మనం ఎంచక్కా చేసుకుని తింటే అందరం కడుపు నిండా తినొచ్చు కదా. సో అదనమాట ఇంక ఇవాళ వ్లాగ్ అయితే.
సో.
చూసారు కదా, ఇంక ఇక్కడైతే మేము కూర్చొని మా డిన్నర్ అయితే ఫినిష్ చేస్తా ఉన్నాము. మీరు కూడా మీ ఇంట్లో ఇది ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా? ఉంటాను మరి, బాయ్ ఫ్రెండ్స్.